భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలలో అత్తగారు అరవ సంవత్సరాది అనే కథను చెప్పుకుందాం. ఆ రోజు అరవ సంవత్సరాది పండుగ. పొద్దుటే రేడియోలో మంగళవాద్యం వినిపిస్తోంది. ఊరంతా కలకలలాడుతోంది. మా వంటవాడు హడావిడిగా నా దగ్గరకు వచ్చి, అమ్మగారు అమ్మగారు, ఈరోజు తమిళ ఉగాది టిఫిన్ ప్రత్యేకంగా ఏమైనా చెయ్యమంటారా? మామూలేనా? పెద్దమ్మగారు నిన్ననే చెప్పారు దండిగా టిఫిన్లు పిండి వంటలు చేయాలరా అని. అయ్యగారికి ఏం కావాలో చిన్నయ్య గారికి ఏం కావాలో అడిగి చెయ్యి అన్నాను నేను. వాళ్ళందర్నీ రాత్రి అడిగానమ్మా, అమ్మగారిని అడగమన్నారు అయ్యగారు. దోశలు కొబ్బరి చట్నీ వడలు చెయ్యమన్నారు చిన్నయ్య గారు అన్నాడు. అన్నట్లు మా అత్తగారి అక్కగారి అల్లుడు గారు నిన్న హైదరాబాద్ నుంచి వచ్చారే, ఆయన గారు టిఫిన్ ఏం తీసుకుంటారో అడగలేదా అన్నాను. అడిగానమ్మా, ఆయన చెప్పాడు నాకవన్నీ వద్దు, బెడ్డు బెటరు జేము ఉంటే చాలన్నారు అన్నాడు. వంటవాడు చెప్పింది విని నాకు పక్కున నవ్వొచ్చింది, బ్రెడ్ని బెడ్డు అన్నందుకు. కొంతకాలం క్రితం ఒకరోజు నేను ఓ పిక్చర్ షూటింగ్కి వెళ్ళినప్పుడు భోజనాల సమయంలో ఆ పిక్చర్లో యాక్ట్ చేయటానికి వచ్చిన బెంగళూరు హీరోయిన్ తల్లి దగ్గర ఆ పిక్చర్ ప్రొడక్షన్ మేనేజర్ వచ్చి, ఏమండి మీ అమ్మాయి గారికి ఏం కావాలో చెప్పండి తెప్పిస్తాను అని చాలా మర్యాదగా అడిగాడు. ఒక్కటి వద్దు, మా అమ్మాయికి ఒక్క బెడ్ ఉంటే చాలు అన్నది హీరోయిన్ తల్లి. అది విన్న నేను నా పక్కన ఉన్నవాళ్ళు బలవంతంగా నవ్వాపుకున్నాం. హీరోయిన్ తల్లి చెప్పింది అర్థం కాని ఆ ప్రొడక్షన్ మేనేజరు వెలవెలబోతూ, ఒక్క బెడ్డు చాలా అమ్మా, రెండు తెప్పించేదా అని అడిగాడు. మా అమ్మాయికి పెద్ద బెడ్డు ఒకటి చాలు, ఇద్దరికీ సరిపోతుంది. ఈసారి ఆపుకోలేక చుట్టూ ఉన్నవాళ్ళు గొల్లున నవ్వేశారు. అప్పటి కాస్త అర్థమైన ప్రొడక్షన్ మేనేజరు నవ్వు బిగబట్టుకుని, అమ్మా నేనడిగేది లంచ్లో భోజనం మీ అమ్మాయి గారు ఏం చేస్తారు అని. అదేనయ్యా నేను చెప్పింది, మా పిల్లకి ఒక బెడ్డుంటే చాలన్నానుగా అన్నారామె. ఓ మీ అమ్మాయికి బెడ్డుంటే చాలా అంటూ నవ్వుకుంటూ వెళ్ళాడు ప్రొడక్షన్ మేనేజర్. అక్కడున్న వాళ్ళు నవ్వడం చూసి హీరోయిన్ తల్లి కాస్త కోపంగా, ఏం ఎందుకు వాగుతారు, మీరంతా బెడ్డు తినరా అని అడిగింది. బెడ్డు తినేది కాదు పడుకునేది అని మళ్ళీ ఒకసారి అందరం నవ్వటంతో అప్పుడే షాట్ పూర్తి చేసి అక్కడికి వచ్చిన హీరోయిన్ అంతా విని తల్లిని చీవాట్లు పెట్టింది. ఎందుకమ్మా నవ్వారు అని అడిగాడు వంటవాడు. ఏదో గుర్తొచ్చి నవ్వేలే, నీకు ఇప్పుడు ఏం కావాలి వంటకి అని అడిగా. కూరగాయలమ్మా, ఇంట్లో టమాటో కూడా లేదు, సాంబార్ చేద్దామంటే అన్నాడు. సరే తెప్పిస్తాలే, పనివాణ్ణి పంపి అని నేనంటుండగానే మా అత్తగారు వచ్చి ఒరేయ్ సుందరం అంటూ కేకేశారు. వంటవాడు అదిరిపడి వస్తున్నా పెద్దమ్మగారు అంటూ ఆమె దగ్గరికి చిన్న పరుగు తీశాడు పెరటివైపు. ఆ రోజు అరవ సంవత్సరాది అయినా మా అత్తగారు మధురాంతకంలో పుట్టి చెంగల్పట్లో పెరిగినందువల్ల అరవ సంప్రదాయం బాగా అలవాటైనందువల్ల అరవ సంవత్సరాది పండుగ కూడా ఆమె తెలుగు ఉగాదిలాగే లెక్కగా జరుపుకుంటుంది. వంటవాడు సుందరం చేతులు కట్టుకొని, పెద్దమ్మగారు ఏం చేయమంటారు వంట అని అడిగాడు. ఏం చేయమని అడుగుతావేమిట్రా, ఈరోజు ఏం రోజు అని గద్దించారు. షష్ఠి అన్నాడు తిథులు లెక్కపెట్టే వంటవాడు. షష్ఠి కాదురా ముష్టి, ఈరోజు అరవ సంవత్సరాదిరా. నా చిన్నతనంలో ఎంతో బాగా జరుపుకునేవాళ్ళం చెంగల్పట్టులో. ఎన్ని పిండి వంటలు చేసేది మా అమ్మగారు, ఎన్ని దేవాలయాలకు వెళ్ళి వచ్చేవాళ్ళం, అబ్బో అన్నది. మరి తెలుగు సంవత్సరాది పండుగ చేసుకునేవారు కాదా అరవదేశాన్ని పొగిడే మీ అత్తగారితో అన్నాడు వంటవాడు. ఏదో పెళ్ళయ్యాక అత్తగారింటి ఆచారం గనుక పండుగ చేసుకునేవాళ్ళం. కానీ నాకు అరవ సంవత్సరాది పండుగే అలవాటురా. ఆలయాలు ఆచారాలు అరవదేశంలో ఉన్నట్టు మన ఆంధ్రదేశంలో పాటించడం తక్కువరా. పైగా ఈ కాలం పిల్లలు అస్సలు పట్టించుకోరు పండగలంటే అన్నట్టు. ఒరే సుందరం, వేప పువ్వు పచ్చడి చేయాలరా, ముందు చేది తీపి తినాలరా ఈరోజు, ఆ తర్వాతే పిల్లలకి టిఫిన్ ఇవ్వు అన్నారు మా అత్తగారు తిరుచూర్ణం నామం పెట్టుకుంటూ. ఆమె చెప్పింది విన్న వంటవాడి గొంతులో వెలక్కాయ పడ్డది. పెద్దమ్మగారు, వేప పువ్వు కూరగాయల మార్కెట్లో దొరుకుతుందా అని అడిగాడు నీళ్లు నములుతూ. చిచ్చి నోర్ముయ్, తాటి చెట్టంత వేప చెట్టు మన ఇంటి ముందు పెట్టుకొని వేప పువ్వు కోసం ఎక్కడికో వెళ్ళడం ఎందుకురా అన్నారు. అది విన్న వంటవాడి గుండెలో రాయిపడినట్టయింది. అది కాదు అమ్మగారు, అయ్యగారు చిన్నయ్యగారు అర్జెంటుగా టిఫిన్ కావాలంటే ఎట్లా, మరి మీరేమో చేదు తీపి అంటున్నారు అని నసిగాడు వంటవాడు. అయితే ముందు నువ్వు ఆ వేప చెట్టు ఎక్కి కాస్త వేప పువ్వు కోసివ్వు అన్నారు మా అత్తగారు మా ఇంటి ముందన తాటి చెట్టంత వేప చెట్టును చూపిస్తూ. ఆ మాట విన్న వంటవాడు హడలెత్తిపోతూ, అమ్మో ఈ తాటి చెట్టు నేనెక్కలేను తల్లి, నా మోకాళ్ళ నొప్పులతో ఇంకేమన్నా ఉందా, నా వల్ల కాదు అన్నాడు ఏడుపు ముఖంతో. అందుకేరా గట్టిపప్పు బంగాళదుంపలు ఎక్కువగా తినకరా, వాతం బలిసి ఒళ్ళొస్తుందని నీకెన్నిసార్లు చెప్పాను అన్నారు మా అత్తగారు. దానికి తోడు నువ్వు పొద్దుటే కాఫీ తాగవాయే, చెంబుడు పాలు గుటకాయ స్వహా చేస్తుంటివి, మరి దొందవొళ్ళు మోకాల నొప్పులు రావు అన్నారు మా అత్తగారు. పెద్దమ్మగారు, తమరెప్పుడూ నా తిండినే విమర్శిస్తారు. తమతో పాటే తమరు పుచ్చుకున్నన్ని పాలే నేను పుచ్చుకుంటున్నాను. టొమాటో పప్పు బంగాళదుంపల కూర చిన్నయ్య గారికి ఇష్టమని తమరే రోజూ చెయ్యమంటే చేస్తున్నాను. తమరు అవే భోంచేస్తున్నారు. తమరు తినగా మిగిలిందే నేను తింటున్నాను. నాకంటూ నేను ఏదీ స్పెషల్గా చేసుకోవటం లేదు కదా అంటూ నీళ్లు రాని కండ్లపై అంగవస్త్రంతో తుడుచుకోబోయాడు. సరే సరే ఆపు నీసోదా, మరి వేప పువ్వు మాటేమిటి? ఎట్లారా ఇప్పుడు మన తోట పనివాడు ఈరోజు పండగని సెలవు పెట్టాడాయే. 10 గంటల పైన గాని మన మేనేజర్ రాడు, పైగా పండగాయే అన్నట్లు ఈరోజు వస్తాడో రాడో ఆ ఒక పని చెయ్యరా అన్నారు మా అత్తగారికేదో బ్రిలియంట్ ఐడియా తట్టి. ఏం చెయ్యమంటారు పెద్దమ్మగారు అన్నాడు.
మన పక్కింటి ఆచార్ల గారి వేప చెట్టు కొమ్మ మన వెనక డాబా మీదికి వంగింది కదా, నువ్వు మన డాబా పిట్టగోడ మీదికెక్కి ఆ పక్కింటి వాళ్ళ చెట్టు కొమ్మలో వేప పువ్వు కాస్తైనా దొరుకుతుంది, శాస్త్రానికి కాస్త కోసివ్వరా అన్నారు మా అత్తగారు. ఆమె చెప్పింది విన్న వంటగాడు గాభరా పడిపోతూ, వద్దు పెద్దమ్మగారు వద్దు, మన పక్కింటి ఆచార్లు గారి పెద్దబ్బాయి అసలే దుష్టుడు, మీకు గుర్తుందా? మొన్న వాళ్ళ కొబ్బరి చెట్టు ఆకు వంగి మన కారు షెడ్డులోంచి కారు తీస్తుంటే కారు మీద పడి గీరలు పడుతోందని అయ్యగారు దాన్ని కొట్టి వాళ్ళ కాంపౌండ్లో పడేయమంటే మన తోటవాడు ఆ కొబ్బరాకు వాళ్ళ నడక్కుండా కొట్టాడని ఆ దుష్టుడు తక్షణం ఆవేశంతో మన పూల చెట్టు కొమ్మ వాళ్ళ పెరట్లో దాకా వెళ్ళిందని కత్తి తీసుకొచ్చి సగం చెట్టు నరికేశాడు కదమ్మా. ఇప్పుడు నేను డాబా పిట్టగోడ మీదకెక్కి వాళ్ళ ఇంటి వేప చెట్టు కొమ్మ పట్టుకుంటే నాగతి అని ఏడుపు ముఖం పెట్టిన వంటవాడికి మా అత్తగారు ధైర్యం చెబుతూ, పెళ్ళాం ఆ వెధవని విడిచిపెట్టిపోయిందనే ఏడుపుతో ఆ కోపమంతా కక్కుతుంటాడ్రా ఆ గోచి వెధవ, ఆ బండ వెధవతో ఏ పెళ్ళాం కాపురం చేస్తుందిరా, 10 ఏళ్ల నుంచి చూస్తున్నా వాడు పంచ కట్టుకున్న పాపాన పోలేదు, జానెడు గోచీతో ఎప్పుడు చూసినా పెరట్లో గొడ్లలో గొడ్డులా తిరుగుతూ ఉంటాడు, వాణ్ణి చూసి భయపడుతావేమిటి, పద నీకేం భయం లేదు, కొమ్మ పట్టుకుంటే వాడి సొమ్మేం పోదులే అంటూ భయంతో వణుకుతున్న వంటవాణ్ణి మెల్లిగా పిట్టగోడ ఎక్కించారు అత్తగారు. వంటవాడు దైవం మీద భారం వేసి తన లావుపాటి శరీరాన్ని అంచెలంచెలుగా పిట్టగోడ మీదికి చేర్చి డాబా మీద మిలిటరీ ఆఫీసర్ మాదిరి నిలబడ్డ మా అత్తగారిని వెనక్కి తిరిగి దీనంగా ఒకసారి చూసి తలపైన అందేంత దూరంలో ఉన్న వేపకొమ్మను ఒడిసి పట్టుకొని గట్టిగా వాటేసుకున్నాడు. అదే సమయంలో పక్కింటి ఆచార్ల పెద్ద కొడుకు గోచీతో వేప పువ్వు కోసం చేతిలో కత్తితో అదే చెట్టెక్కాడు. వంటవాడు వాళ్ళ వేప చెట్టు కొమ్మను గట్టిగా పట్టుకుని ఉండటం చూసి కోపంతో తక్షణం చేతిలో ఉన్న కత్తితో ఆ కొమ్మను నరికేశాడు. కత్తివేటికి సగం తెగిన కొమ్మ వంటవాడి బరువుకి వాళ్ళ పెరట్లోకి వంగిపోయింది. వంగిన కొమ్మను పట్టుకుని ఉన్న వంటవాడు వాళ్ళ పెరట్లోకి మా పిట్టగోడకి మధ్య త్రిశంకులా వేళ్లాడుతూ భయంతో గడగడిలాడిపోతూ, ఓ పెద్దమ్మగారు, నన్ను రక్షించండి, కాపాడండి, ఈ దుర్మార్గుడి చేతిలో కత్తి ఉందమ్మా, ఈ దుష్టుడి సంగతి తెలిసి నన్ను వీడి పాలబడేశారే అంటూ వంటవాడు వాపోతుంటే పక్కింటి దుష్టుడు ఇంకా మండిపడుతూ, ఏంటి నేను దుష్టుణ్ణి దుర్మార్గుణ్ణీనా? దొంగతనంగా మా పెరట్లో ఉన్న వేప చెట్టు పువ్వు కోసుకోవటానికి వచ్చిన మీరు యోగ్యులా? ఏం పెద్దమ్మగారు, ఇంత వయసొచ్చి మీకివేం బుద్ధండి, మీ వంటవాడికి దొంగతనం నేర్పారే అని పక్కింటి ఆచార్ల గారి దుష్టుడైన పెద్ద కొడుకు గట్టిగా కేకలేయటం మొదలుపెట్టేసరికి చుట్టుపక్కల ఇండ్ల వాళ్ళు డాబాల మీదకెక్కి చూడటం వినటం మా అత్తగారు చూశారు. ఇలాంటి సమయాల్లో పరువు కోసం మా అత్తగారు తన తప్పు అమాంతం ఎదుటి వాళ్ళ మీదకి తోసి తాను తప్పుకోవటం ఆమెకు అలవాటే కనుక ఎవర్రా దొంగతనం నేర్పింది? పెద్దా చిన్నా లేకుండా వాగుతున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు గోచి వెధవా. ఏదో మా వంటవాడు తెలియక పొరపాటున మీ వేప చెట్టు కొమ్మ పట్టుకున్నాడు, వద్దురా అంటే ఈ బండ వెధవ వింటేనా అని మా అత్తగారు వంటవాడి మీద అభాండం వేసేసరికి కొమ్మ పట్టుకొని గబ్బిలంలా వేళ్లాడుతున్న వంటవాడు, అన్యాయం పెద్దమ్మగారు, నా మీద అభాండం వేస్తున్నారు, మీరే కదమ్మా వేప పువ్వు కోయమన్నది అని ఆక్రోశంతో అరిచాడు. ఛీ, నోర్ముయ్ చాతగాని వెధవా, నేనెందుకు నిన్ను వెళ్ళి వేప పువ్వు పనిగట్టుకుని కొయ్యమంటాన్రా లబోడా వెధవా? మా ఇంట్లో వేప చెట్టు లేకపోతేగా. లక్షణంగా మా ఇంటి ముందున్న వేప చెట్టు ఆకు కనిపించకుండా వేప పువ్వుతో కలకలలాడుతున్న మా చెట్టుని విడిచిపెట్టి పోయి పోయి వీళ్ల మురికి దొడ్లో ఉన్న ఈ వేప చెట్టు పూలు కొయ్యమంటానికి నాకేం కర్మరా అని మా అత్తగారు చెప్తుంటే అంతా విన్న ఆచార్లు గారి కొడుకు, అవునరా పెద్దామే ఆమె చెప్పింది నిజమే కదా, వాళ్ళింట్లో పెద్ద వేప చెట్టు, ఈ వంటాయనే అంత పెద్ద చెట్టు ఎక్కలేక ఈ పని చేసి ఉంటాడు, పోన్లే అతడు పెద్దవాడు, ఈసారికి వదిలేయ్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల డాబాల మీద నిలబడి ఈ విషయం అంతా విన్నవాళ్ళు, అయినా ఈ వంటవానికి ఇదేం పాడుబుద్ధి, పైగా ఆ పెద్దామె కొయ్యమన్నదని అబద్ధాలు చెబుతున్నాడు, మంచి వంటవాడే అని వంటవాడు సుందరాన్ని అందరూ తిడుతూ ఎవరు దోమన వాళ్ళు ఇళ్లల్లోకి వెళ్ళిపోయారు. హరిహరి, నాకేమిటి అపవాదు, నాకెందుకీ అవస్థ, ఒరే సన్నాసి నన్నొదలరా, నీకు దన్నం పెడతాను, నన్ను కిందకి దించరా అన్నాడు వంటవాడు. అది విన్న ఆచార్లు పెద్ద కొడుకు, నిన్ను దించను పడేస్తాను అంటూ వేళ్లాడుతున్న మిగతా సగం కొమ్మను కత్తితో నరికేశాడు. 12 అడుగుల ఎత్తు నుంచి వంటవాడు కొమ్మతో సహా కింద ఉన్న గుడ్లు తాగే కుడితి తొట్లో దబ్బున పడ్డాడు. చచ్చాను బాబోయ్ అని గావుకేక పెట్టి మరి తొట్లోంచి లేవలేక విలవిలలాడుతున్న వంటవాణ్ణి పక్కింటి గోచివాడే వంటవాడి రెండు చేతులు పట్టుకుని బయటకు లాగాడు. ఒంటి నిండా టమాటా తొక్కలు, మిరపకాయ తోళ్లు, కొత్తిమీర, కరివేపాకు, కంచాలు కడిగిన అన్నం మెతుకులతో భీభత్సంగా నడుం పట్టుకుని పడుతూ లేస్తూ నడవలేక నడుస్తూ మా ఇంట్లోకి వచ్చిన వంటవాణ్ణి చూసి, ఏమిట్రా అంట్ల వెదవా, ఏమిట్రా ఈ అవతారం పండగపూట అన్నారు మా అత్తగారు. మీరు కట్టుకున్న పుణ్యమే కదమ్మా అన్నాడు హీనస్వరంతో వంటవాడు. సరే సరే, అదంతా ఇప్పుడెందుకులే, వాగుడు మానేసి వెళ్ళి స్నానం చేసి త్వరగా పిల్లలకి టిఫిన్ తయారు చెయ్యి, పిండి వంటలు వంట ఏం చేయాలో నేను చెప్తా అని అత్తగారు పురమాయిస్తుంటే, ఓ పెద్దమ్మగారు, నా వల్ల కాదు, ఈరోజు వంట నేనేమీ చెయ్యలేను, నా ఒంట్లో ఎముకలన్నీ విరిగినట్లు పోట్లు అన్నాడు వంటవాడు. నీ ఒంట్లో విరగడానికి ఎముకలెక్కడున్నాయిరా, నీ ఒంటి నిండా కండలేగా ఉండేది అన్నారు అత్తగారు.
పెద్దమ్మగారు, మీ దిష్టితోనే నా శరీరానికి ఈ గతి పట్టింది. ఆ దుర్మార్గుడు కొమ్మ నరికినప్పుడు కింద కుడితి తొట్టిలో పడబట్టి బ్రతికాను అన్నాడు. లేకపోతే ఏమయ్యేదిరా, కింద పేర్చి ఉన్న ఇటుకల మీద పడేవాడివి అంతేగా. ఇటుకలే గాని బండరాళ్ళు కావుగా. దొంగవేషాలేయకుండా త్వరగా స్నానం చేసి వంట పని చూడు అన్నారు అత్తగారు. అమ్మో, నా వల్ల కాదు. నన్ను మీరు పనిలోంచి తీసివేసినా పర్వాలేదు. నా నడుం పట్టేసింది. నేనే పని చెయ్యలేను. మీ ఇష్టం. నేను పోయి డాక్టర్కి చూపించుకొని ఈ నొప్పులకి మందేదైనా ఇస్తాడేమో వేసుకొనొస్తా అంటూ వంటవాడు స్నానానికి పెరట్లో ఉన్న బావి దగ్గరికి మెల్లిగా వెళ్ళాడు. హోరి నీ తాడుతెగా, పండగనాడే నీ నడుం పట్టుకుపోవాలా? సరే, ఈ పూటకి వంట నేనే చెయ్యాలన్నమాట. సరే అయితే ముందు పిల్లలకి టిఫిన్ చేయాలి అంటూ హడావిడిగా వంటింటి వైపు వెళ్తున్న మా అత్తగారితో మా పిల్లవాడు, నో నానమ్మ, అంకుల్తో మేం బ్రెడ్ బటర్ జాము తినేసాం. నో టిఫిన్, నో భోజనం. ఈరోజు మన ఇంట్లో మేం మా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళి భోజనం చేస్తున్నాం. పాపం వంటవాడిని డాక్టర్ దగ్గరికి పోయిరాని పూర్ ఫెలో అన్నాడు మా అబ్బాయి. అయితే నా ఒక్కదానికే వంట? అయ్యో నా తలరాత, ఈ ఏడాది అరవ సంవత్సరాది అరువు భోజనాలు పెట్టిస్తోందన్నమాట అంటూ వంటింటి వైపు నీరసంగా వెళ్ళారు మా అత్తగారు. కథ సమాప్తం.